ఐదవదిగా దేవుని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేర్చునట్లు నేను దప్పిగొనుచున్నానెను. అప్పుడు చిరకతో నిండిన ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. యేసు ఆ చిరకను పుచ్చుకొని ఇది సమాప్తం. సో ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు సిలువలో పలికేటువంటి ఐదవ మాట ఏంటి? ఆ మాట, నేను దప్పిక గొనుచున్నాను. దప్పిక, దాహం, దప్పిక గొనుచున్నాను అని ఆయన ఐదవ మాటగా ఆయన పలుకుతూ ఉన్నట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ప్రియులారా, యోహాను సువార్త 4వ అధ్యాయము 14వ వచనంలో దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు తెలియజేసేటువంటి మాట ఒకసారి మనం చూస్తే, నేనిచ్చు, చూడండి ఆ మాట ఒకసారి, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పికొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. ఇంత ఘనంగా ఎన్నడూ నేనిచ్చే నీళ్లు త్రాగేవాడు దప్పికొనడు అని ఖచ్చితముగా ఖండితంగా చెప్పినటువంటి యేసుక్రీస్తు ప్రభు పలుకుతూ ఉన్నటువంటి మాట ఐదవదిగా సిలువలో దప్పిక కొనుచున్నాను అని ఆయన పలుకుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త 7వ అధ్యాయం 37వ వచనంలో కూడా ఆ దేవుని వాక్యాన్ని మనం చూస్తే, ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటో చూడండి అక్కడ. దప్పి కొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను అంటూ ఉన్నాడు ఆయన. ఒకటి, నేనిచ్చే నీళ్లు త్రాగువాడు ఎన్నడూనూ దప్పిక కొనడు. రెండు, మీరు దప్పిక కొనే ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను అని అంటూ ఉన్నాడు. ప్రియులారా, ఆయన ఇచ్చే నీళ్లు త్రాగితే ఎన్నడూ దప్పికొనుట, దాహం వేస్తే నా దగ్గరకు వచ్చి మీ దప్పిక తీర్చుకోవటానికి చెప్పినటువంటి ప్రభు వారే ఇక్కడ దప్పిక కొనటం ఏమిటి? దప్పిక కొనటం ఏమిటి? ఇది ప్రశ్న. ఆయన దప్పికను ఆయన తీర్చుకోలేనప్పుడు ఇక మన దప్పికను ఎట్లా ఆయన తీర్చగలడు? ఆయన దప్పికనే ఆయన తీర్చుకోలేనప్పుడు మన దప్పికను ఆయన ఎట్లా తీర్చగలడు? యేసుక్రీస్తు ప్రభువు సిలువలో దప్పికొనడానికి గల కారణాలు మనం చూస్తే, యేసు ప్రభువు వారు జన్మించడానికి వందలాది సంవత్సరాల ముందే అనేకమైన ప్రవచనాలు ప్రవచించబడ్డాయి అని మనం గమనించాం. ఇంకా వాటిలో ఒక్కటైనను తప్పిపోవటానికి వీల్లేదు. ఆ ప్రకారమే ఆ ప్రవచన నెరవేర్పులో భాగంగానే ఆయన ఈ మాట పలుకుతూ ఉన్నాడు, నేను దప్పిక కొనుచున్నాను. ప్రవచనం నెరవేర్పు ఈయన ద్వారా నెరవేర్చబడాలి కదా. ఆ ప్రవచనాలు ముందుగా ఆయన దప్పిక కొంటాడు, దప్పిక కొంటాడు అని ప్రవచించినటువంటి ఆ ప్రవచన ప్రకారము ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేను దప్పిక కొనుచున్నాను అని ఆయన ఇక్కడ ఆ ప్రవచనము నెరవేర్పుగా ఆయన పలుకుతూ ఉన్నట్లుగా దేవుని వాక్యములో నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కీర్తన గ్రంథం 69వ అధ్యాయం 21వ వచనంలో దేవుని వాక్యము మనకు చెప్తుంది. 69:20.
వారు చేదును
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి.
నాకు ఆహారముగా పెట్టిరి. నాకు దప్పి అయినప్పుడు
నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
చిరకను త్రాగనిచ్చిరి.
చాలు. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను.
చిరకను నాకు త్రాగనిచ్చిరి అని ఇక్కడ కీర్తన గ్రంథం ద్వారా మనం చూస్తూ ఉన్నాం. అప్పటికే యేసు ప్రభు వారు మండుటెండలో యెరూషలేము వీధులలో భారమైన సిలువను మోసినాడు. ఒకవైపు శరీరం నుండి రక్తం కారుతూనే ఉంది. అట్లాంటి పరిస్థితుల్లో దప్పికొనడం అత్యంత సహజం. ఎందుకంటే సిలువ వేయబడినప్పుడు ఆయన పరిపూర్ణమైన మానవుడిగా ఉన్నట్లుగా దేవుడి వాక్యం మనం చూస్తాం. పరిపూర్ణమైన మానవుడు. ఎందుకంటే తండ్రి ఏమని చేసినాడు? విడిచిపెట్టేశాడు. ముందు పలికిన మాటలో ఆయన ఎడబాటు వచ్చేసింది. ఇప్పుడు ఆయనలో ఉన్నటువంటి దైవత్వము ఆయన కోల్పోయినాడు. అటువంటి దేవుని పక్షముగా, కుమారునిగా, మానవుడిగా పరిశుద్ధ రక్తము ఆయన సర్వమానవాళి కొరకు పాప పరిహారార్థ బలి అర్పించవలసినటువంటి వాడుగా తండ్రితో ఉన్నటువంటి ఆ యొక్క ఎడబాటు, కనెక్షన్ కోల్పోయిన తర్వాత ఆయన ఈ సిలువలో ఆయన కారుతున్నటువంటి రక్తం కావచ్చు, అదే ఆ మెట్టు మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం ఆ ఎండలో కావచ్చు, ఆయన చెప్తున్నటువంటి మాట నేను దప్పికొనుచున్నాను, దప్పికొనుచున్నానని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. సో ప్రియులారా, ఈయన అదే సమయంలో పరిపూర్ణమైనటువంటి దేవుడు అనేటువంటి విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నిత్య నరకంలో మనము దప్పిక కొనకూడదని. ఎందుకు ఆయన దప్పికొంటూ ఉన్నాడంటే, ప్రవచనం ఎందుకు అది నెరవేరుస్తూ ఉన్నాడంటే, నిత్య నరకంలో మనం దప్పిక కొనకూడదని. లాజరు ధనవంతుడు తెలుసు కదా, చనిపోయినటువంటి ధనవంతుడు ఎక్కడికి పోయినాడు? పాతాళంలో నరకయాతన పడటానికి వెళ్ళాడు. అక్కడ ఏం చేస్తూ ఉన్నాడు? నరకయాతన పడుతూ ఉన్నాడు. భయంకరమైన దప్పిక, దాహం వేస్తూ ఉంది. అయ్యో తండ్రివైన అబ్రహామా, నీ వేలి కొనలో ఒక చిటికె వేలి కొన నీళ్ళలో ముంచి, అదిగో నీ పక్కన సేద తీరుతున్న లాజరు వచ్చి నా నాలుక చల్లార్చి పంపిమని అంటున్నాడు. పిల్లరా, మనము అక్కడ దాహం కొనకూడదనే నరకంలో తండ్రి అయిన దేవుడు ఇక్కడ ఆయన సిలువలో ఐదవ మాటగా నేను దప్పికొనుచున్నానని ఆయన ఈ మాట పలుకుతూ ఉన్నట్టుగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. అనంతకాలం మనకు దాహం లేకుండా చేయటానికి, అనంతకాలం మనం దాహం లేకుండా చేయటం. ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు వారు దప్పికొన్నారు. వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు, సూర్యుని ఎండైనను ఏ వడగాలి అయినను వారికి తగలదు. ఏలయనగా సింహాసనము మధ్య నుండి గొర్రెపిల్ల వారికి కాపరి, జీవ జలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువులను తుడిచివేయును. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 16, 17 వచనాల్లో దేవుడి మాట సెలవిస్తూ ఉన్నాడు. ఆయన సెలవిస్తూ తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ఆయన నీ కోసం ఇంతిస్తే దీనికోసము నీ దప్పిక. దేవుడు మన కోసం దప్పికగా ఉన్నాడు. మనం నరకంలో దప్పిక పొందదు. ఇంతగా ఆయన మనం నరకము నుండి నరకంలో దప్పిక పొందకుండా ఉండాలని ఆయన దప్పికొని మనల్ని ఎండలో ఉండకుండా. చూడండి, ఇక్కడ పరలోకంలో ఏముంది? సూర్యుడు అక్కర్లేదు, అక్కడ నీళ్లు దాహం వేయవు, ఆహారము దప్పిక కాదు. ఎంత గొప్ప శ్రేష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి దేవుడి ఆశీర్వాదం మనకు అనుగ్రహించడానికి ఆయన ఆ నరక యాతన సిలువలో ఆయన పడుతూ ఉండటం ఒకసారి మనం గమనించాలని ప్రభు పేరట నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే ప్రియులారా, ఈ ఐదవ మాటగా ఆయన ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. దీంట్లో కూడా నిజంగా మన దప్పిక ఏంటి చెప్పండి? దేవుని దప్పిక దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని, అదే సమయంలో మనము నరకానికి పోకూడదని ఆయన దప్పిక. మన దప్పిక ఏంటంటే ఈ లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, వీటి కోసం అనేటువంటి ప్రాకులాట. ప్రియులారా, మన దప్పిక ఇది. ఇవి తండ్రి వలన కలిగినటువంటివి కాదు, అవి ఈ లోక సంబంధమైనవి అని దేవుడు తన వాక్యంలో స్పష్టంగా మనకు చెప్తున్నాడు. ఆత్మ ఫలాలు ఫలించకుండా శరీర కార్యములనే నెరవేర్చుకుంటూ నేటికి ఆయనకు చేదు చిరకనే మరలా మరలా మనం ఏం చేస్తున్నాం? ఆయనకు చేదు చిరకని ఇస్తూ ఉన్నాం. చేదు చిరకనే ఆయనకు మరలా త్రాగించే ప్రయత్నం చేస్తే ఆ పరమ దేవుడు ఆయన కనానులో, ఆయన పరలోకంలో మనం అడుగు పెట్టలేమనేటువంటి విషయాన్ని మనం గమనించాలి.
వద్దు ప్రియులారా, దేవుడు మనకు తెలియజేస్తున్నాడు, శరీర కార్యాలకు గతించిన కాలమే చాలు. ఆ దివ్య ప్రేమను అర్థం చేసుకుని కోరహు కుమారులు వారికి గల దప్పికను గురించి ఈ రీతిగా వారు పాడుతూ ఉన్నారు. ఏం పాడుతున్నారు వాళ్ళు? కీర్తన 84:2లో మనం చూస్తే, కీర్తన 42:2లో మనం చూస్తే, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నదని 42:2లో వారు పాడుతూ ఉన్నారు. ఇది దప్పిక. 84:2లో యెహోవా మందిరావరణమును చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది. అవును, ఈ దప్పిక ఎవరికి ఉంది? అంతమందికి ఉంది ఈ దప్పిక. దేవుడు దప్పిక కొనింది ఇందుకోసమే. ఈ దప్పిక మనం కలిగి ఉండాలని. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనే దప్పిక కాకుండా దేవుని కొరకు తృష్ణకొనే దప్పిక మనం ఉండాలని, యెహోవా మందిరములను చూడవలెనని ప్రాణము తృష్ణకొనేటువంటి దప్పిక మనం కలిగి ఉండాలని దేవుడు దప్పిక కొనుచు ఉన్నట్లుగా ఇక్కడ దేవుని వాక్యం మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, ఐదో మాటకు ఆయన చెప్తున్నటువంటి ఈ మాట మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. నేను దప్పికొనుచున్నానని ఆయన దప్పికను జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు ఈ మూడు మాటలు తన వినికిడిలో దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నాయన, మేము నీ మాటలు జ్ఞాపకం చేసుకుంటుండగా నీ కృపను మీరు మాకు దయచేయండి. సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావం పొందుకోమని మీ బిడ్డలుగా, మీ సాక్షులుగా ఈ లోకంలో నీ కొరకు నీ పేరు చెప్పుకుంటున్న మేము నీ సహవాసాన్ని కలిగి ఈ లోకంలో మేము జీవించడానికి నీ కృపను దయచేయమని, అలాంటి దప్పిక తృష్ణ మాకు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.